Bible చదువుతున్నారా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. యేసు ప్రభు వారు యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనంలో ఆయన సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, మీరు నిత్య జీవముకు లేకపోతే నిత్య జీవము కలుగునట్లు మీరు లేఖనములను పరిశీలిస్తూ ఉన్నారు. మంచిదే, కానీ ఆ లేఖనాలు నన్ను సూచిస్తున్నాయి. ఇంగ్లీష్లో those scriptures are testifying about me, నా గురించి సాక్ష్యం చెప్తున్నాయి, నన్ను వెతకటం లేదే అని యేసు ప్రభు వారు ప్రశ్న అనమాట. దేవుని బిడ్డలారా, లేఖనాలు బైబిల్ చదువుతున్నారా? అయితే బైబిల్ చదువుతారు, లేకపోతే ప్రార్థన చేస్తారు. యథార్థంగా మీ బిజీ టైంలో ప్రార్థనకి టైం ఉండదు. ఒక మాట చెప్తానండి, ఏమనుకోవద్దు. మీకు ప్రార్థన చేయటానికి టైం లేకపోతే దేవుడికి కూడా మీతో మాట్లాడటానికి టైం లేదు. అందుకే టైం తీసుకుని ఒక పావు గంట అరగంట ముందు నిద్రలోంచి లేచి ఆ పాసిముఖంతోనే వెళ్ళి దేవుడి దగ్గర కలుసుకోవటానికి ప్రయత్నిస్తారా? ఆ రాత్రి వేసుకున్నటువంటి మాసిపోయిన బట్టలు, 4 రోజులు బట్టి వేసుకుంటున్నటువంటి వాసన వచ్చే బట్టలతోనే దేవుడి దగ్గరికి వెళ్తారా? ఒకవేళ మీ ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, పెళ్లి చూపులకు వచ్చారు మీ ఇంటికి, ఆ బట్టలు వేసుకుంటారా? అయ్యో, ఆఫ్టర్ ఆల్ మనుషులకే మీరు అంత ప్రాధాన్యత ఇస్తే దేవుణ్ణి కలుసుకోవటానికి వస్తున్నారు. ఎస్, ఓకే, చాలా ముఖ్యమైనటువంటి విషయం. లేఖనాలను చదువుతున్నారు. ఎందుకు చదువుతున్నారు? పరిశీలిస్తున్నారు. వారు పరిశీలనగా చేస్తున్నటువంటి విషయం దేని కొరకంటే, నిత్య జీవమును వారు కలిగి ఉండటానికి, తెలుసుకోవటానికి వారు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. కానీ యేసు ప్రభు వారు అంటున్నారు, నన్ను వెతకటం లేదు మీరు. ఆయన దగ్గరికి వస్తే మనకు అన్నీ దొరుకుతాయని ఆయన చెప్తూ 40వ వచనంలో ఏమంటున్నారంటే, నా దగ్గరికి వస్తే నేను నిత్య జీవం ఇస్తాను. I will give you life, I will give you life. నేను జీవమునిస్తాను. I will give you life. ఎందుకంటే ఆయన అంటాడు, I am life అని 14వ అధ్యాయంలో చెప్పారు. I am life, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము. ఏంటి I am life అంటే ఏంటి అంటే, ఈ జీవితంలో మన బ్రతకటం ఆయన ఎలాగా ఏంటని ఆయన నడిపిస్తారు. ఆయన మనలో ఉండి జీవిస్తారు. ఇక్కడ ఆయనతో ప్రారంభమైన జీవితము అక్కడికి పరలోకంలో కూడా కంటిన్యూ అయిపోద్ది. సో లైఫ్ is eternal, అంటే నిత్యము మనం జీవించేవారుగా ఆయన చేస్తారు. ఈ జీవితంలో ఈ జీవము కొరకు, ఈ లైఫ్ కొరకు మనకి ఏది అవసరమో ఆయన చూసుకుంటాడు.
అందుకే లేఖనాలు, Bible చదవటం ఎంత ప్రాముఖ్యమో ఆయన వెతకటం కూడా అంతే ముఖ్యం. అంటే ప్రార్థన చేయుట, ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డ, ప్రార్థన లేకుండా మనం ఏమీ సాధించలేము. యేసు ప్రభు వారిని మనం వెతికి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ లేఖనాలను బోధించే ఆయన కూడా ఆయనే. నిజంగా చేతులు జోడించి నమస్కరించి మీతో చెప్తున్నానండి, నాకు బోధకుడిగా ఆయన నాతో ఉండి నడిపిస్తారు. అకస్మాత్తుగా నా మైండ్కి ఆయన నా ఆత్మలోంచి మెసేజ్ పంపిస్తారు. నా మైండ్లో రిజిస్టర్ అవుతుంది. అది ఏంటి, ఆ లేఖనం అక్కడ అలాగుందా, దీని అర్థం ఇదా అని నేను ఆశ్చర్యపోతాను చాలాసార్లు, చాలా మార్లు. అందుకే తరచుగా మనం లేఖనాలు చదివినా మనకు అర్థం అవ్వాలంటే ఆయన మనకు బోధించాలి. ప్రార్థన లేకుండా Bible నువ్వు ఎంత చదివినా నీకు అర్థం కాదు. అందుకే ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన ద్వారా ఆయన వెతకాలి. ప్రార్థనలో ఆయన్ని ఆహ్వానించాలి. ఆరాధనలో ఆయనతో ఐక్యం అవ్వాలి. నువ్వు అప్పుడు స్పిరిచువల్గా ఎదుగుతావు. ప్రార్థన చేస్తాను, నువ్వు ఎదగాలని నేను కోరుకుంటున్నాను. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు ఐక్యపరచుకోండి, బలపరచండి. నీ నామానికి నీ బిడ్డల ద్వారా మహిమ తెచ్చుకోండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.